ఎమ్మెల్సీ ఎన్నికల్లో బొత్స సత్యనారాయణకి లైన్ క్లియర్ అయినట్టే కనిపిస్తోంది. టీడీపీ తమ అభ్యర్థిని రంగంలోకి దించే యోచనను దాదాపు విరమించుకోవడంతో బొత్స ఏకగ్రీవంగా ఎన్నికయ్యేందుకు మార్గం సుగమమైంది. ఎమ్మెల్సీ ఎన్నికల పట్ల టీడీపీ ముందస్తు ప్రణాళిక వేయడంలో ఘోరంగా విఫలమవడంతో ఈ పరిణామం ఏర్పడింది. విశాఖ జిల్లా టీడీపీ శాసనసభ్యుల్లో ఐక్యత లేకపోవడంతో పోటీ విషయంలో ఉమ్మడి నిర్ణయం తీసుకోలేకపోయారు. దీనికి తోడు కొంతమంది టీడీపీ ఎమ్మెల్యేలతో బొత్సాకు సన్నిహిత సంబంధాలుండడం వల్ల వైసీపీకి అనుకూలమైన వాతావరణం ఏర్పడింది. పైగా వైసీపీకి మెజారిటీ ఓట్లు ఉండనే ఉన్నాయి. టీడీపీ గెలవాలంటే అంత సులువు కాదు. అందువల్ల టీడీపీ ఎమ్మెల్యేలు నిర్లిప్తంగా వ్యవహరించారు. ఈ పరిస్థితుల్లో తమ అభ్యర్థిని పోటీకి పెట్టకపోవడమే మంచిదని టీడీపీ భావిస్తోంది. ఒక పక్క ఈ నెల పన్నెండున వైసీపీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ తన నామినేషన్ వేయడానికి సన్నద్ధమవుతుంటే టీడీపీ తన అభ్యర్థినే ప్రకటించలేదు. నామినేషన్లకు పదమూడు ఆఖరు తేదీ. ఈ ఎన్నికల్లో గెలవడానికి అవసరమైన బలం లేనందువల్ల పోటీ చేయకుండా ఉండడమే టీడీపీకి మర్యాద అంటూ ఈ పార్టీ శాసనసభ్యులే సూచనలు చేస్తుండడం కొసమెరుపు. టీడీపీలో ఈ అయోమయం బొత్సకు బాగా ఉపయోగపడుతోంది. ఏకగ్రీవంగా ఎన్నిక కావడానికి మార్గం సుగమమవుతోంది.